ఓకేనా? అందరికీ నమస్కారం అన్న. నెల్లూరు జిల్లాకు సంబంధించి రాజకీయాల గురించి కావచ్చు, రాజకీయ నాయకుల గురించి ప్రస్తావన వస్తే పక్క జిల్లాలు కావచ్చు, లేకపోతే పక్క రాష్ట్రాలు కావచ్చు, నెల్లూరు జిల్లాలో రాజకీయాలు ఎంతో హుందాగా ఉంటాయి. అక్కడ నాయకులు కూడా చాలా హుందాగా ప్రవర్తిస్తారు అని ఒక మంచి వాతావరణంతో కూడిన ఇది ఉంటుంది మన నెల్లూరు జిల్లా గురించి కూడా. ప్రతిసారి కూడా ఆ వాతావరణంలోనే వింటూ పెరిగిన వాళ్ళందరం కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము నెల్లూరు జిల్లాలో మంచి రాజకీయాల నుంచి రావాలా, రాజకీయాలు మంచి సేవలు చేయాలని కూడా వచ్చిన వాళ్ళు మేమందరం కూడా. కానీ కొద్ది రోజుల ముందు జరిగిన సంఘటన చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 13 నెలల్లో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 13 నెలల్లో నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రను కావచ్చు, నెల్లూరు జిల్లాకు సంబంధించిన రాజకీయాలను కావచ్చు, ఏ విధంగా దిగజార్చిందో, రాజకీయాలు నెల్లూరు జిల్లా ప్రతిష్టను ఎంత సర్వనాశనం చేసిందో తెలుసుకోవడానికి మొన్న జరిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబం మీద జరిగిన దాడి, ఆయన మీద జరిగిన హత్యాయత్నమే ఇందుకు నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా. ఈ దాడి కావచ్చు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద జరిగినటువంటి హత్యాయత్నం కావచ్చు, ఏదైతే ఉందో ఇది పూర్తిగా లోకేష్ గారి ప్రోద్బలంతోనే జరిగిందని మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, గతంలో మా పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని మేము ఎంతో ఉన్నతంగా, ఎంతో గౌరవంగా చూసాం. కానీ ఈరోజు వాళ్ళ పార్టీ మారి అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీ గాలో లేకపోతే వాళ్ళ పక్కన ఉన్నటువంటి సావాసమో తెలియదు, కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో లేనటువంటి నీచమైన ఒక సంస్కృతిని ఒక ఇంటి మీదకి దాడి చేసి ఒక మనిషిని చంపే ప్రయత్నం చేశారంటే ఎంత దిగజారి వీళ్ళు రాజకీయాలు చేశారు, ఎంత దిగజారి వీళ్ళు ప్రవర్తిస్తున్నారనే దానికి ఇది ఒక సంకేతం అని తెలియజేస్తా ఉన్నా. భారతదేశ చరిత్ర చాలా పాతది. ఈ చరిత్రలో ఎంతో మంది రాజులు, రాణులు రాజ్యాహంకారంతో కావచ్చు, ధనబలంతో కావచ్చు విర్రవీగారు. కానీ చరిత్రలో వాళ్ళు ఏమైపోయారో కూడా చరిత్రలో ఎవరు తెలియదు. అట్లాంటి వాళ్ళ చరిత్రతో పోల్చుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ చరిత్ర ఏ పాటిదో తెలుసుకోవాల్సి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జిల్లాలో ఎటువంటి దయనీయమైన పరిస్థితి ఈరోజు 13 నెలల్లో ఉంది అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, ఆయన తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఆ కుటుంబం కొన్ని వేల మంది ఆకలి కడుపులో వాళ్ళు ఆకలితో వెళ్తే ఆ వేల మంది కడుపు నింపి ఆకలి లేకుండా పంపించిన కుటుంబం అని చెప్పుకుంటా ఉంటారు. ఆ కుటుంబం గురించి ఒక చరిత్రతో కూడిన కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం అంటే. అట్లాంటి కుటుంబం మీద దాడికి యత్నించడమే కాకుండా ఒక 200 మంది అల్లరి మొక్కలతో ప్రోద్బలిచ్చి, మరి ముఖ్యంగా ఆ రోజు నెల్లూరు పర్యటనలో ఉన్నటువంటి లోకేష్ గారి ప్రోద్బలంతో ఈ యొక్క దాడిని ప్రోత్సహించి దాదాపు 25 నిమిషాలు ఆ దాడి జరుగుతుంటే అక్కడ ఉన్న పోలీసులు కూడా కొంతమంది నామకవాసిగా వెళ్తే వాళ్ళ మీద కూడా తిరగబడే పరిస్థితులు ఉంటే దాదాపు 20 నిమిషాలు కానీ ఏ ఒక్కరిని కూడా పట్టుకోకపోగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద జరిగిన దాడి యావత్ రాష్ట్రమంతా భయభ్రాంతికి గురైతే, మరి ముఖ్యంగా జిల్లాలో ఇట్లాంటి సంస్కృతి ఎక్కడ లేదని జిల్లా ప్రజలంతా కూడా భయభ్రాంతికి గురైన పరిస్థితులు ఉంటే, ఆ పరిస్థితుల నుంచి దృష్టి మరల్చేందుకు పక్క రోజు విపిఆర్ దంపతులు కూటమి ప్రభుత్వంలో ఉన్న అందరినీ చిన్న పెద్ద ముస్లిం ముతక అందరూ వాళ్ళ చిన్న నాయకుడు పెద్ద నాయకుడు అని తేడా లేకుండా వాళ్ళందరి చేత ప్రెస్ మీట్లు పెట్టించి గందరగోళం చేసి అసలు దాడి జరిగింది మేము చేయలేదు, ఆ దాడిని వాళ్ళే చేసుకున్నారని దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. నిన్న రోజు చూసాం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ కార్యకర్తలను అయితే ఆపగలం కానీ అభిమానులు మేము ఆపలేము, అప్పటికి మాకు తెలుసు కాబట్టి మేము వెనక రమ్మన్నాము అని చెప్పేసి ఆవిడ చెప్పడం ఒక స్టేట్మెంట్ చూశాను నేను. మీరు చెప్తే వెనక్కి వచ్చారు అని అంటే మీరు చెప్తేనే ముందుకు వెళ్ళలేనే కదా దానికి అర్థం. అలాంటి నీచమైన దాడుల్ని, నీచమైన సంస్కృతిని ప్రోత్సహించి ఈరోజు నెల్లూరు ప్రజలకు మీరు ఏ విధమైన ఒక ఇది ఇవ్వాలనుకుంటున్నారో, ఏ విధమైన రాజకీయంగా వాళ్ళకి ఏ విధమైన ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితులు ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాలు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, దాదాపు 13 నెలల నుంచి కూడా రాజకీయాల్లో ఒక ప్రత్యర్థిగా చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని శత్రువుగా చూసి అతన్ని అంతమొట్టించాలా, ఆయన్ని చంపేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జరిగిన దాడిగానే దీన్ని భావిస్తా ఉన్నాం. దాడి జరిగి ఇన్ని రోజులైనా కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాత్రి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ని కనీసం తీసుకుని ఆ రోజు మేమున్నాం అక్కడ, డిఎస్పీ గారు స్వయంగా మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పి ఈ రోజు దాకా కూడా కేసు ఫైల్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా రిటర్న్ గా ఎవరైతే దాడి చేసుకున్నారో, ఎవరికైతే దాడి జరిగిందో ఏంటి జరిగిందో ఆయన మీద 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈ రోజు ఆయనకే నోటీసు జారీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి నాకు తెలిసి భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇంతటి దుర్మార్గమైన ప్రభుత్వంలో, ఇంతటి దుర్మార్గమైన పాలనలో కేవలం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ అనే రాజ్యాంగం ద్వారా ఈ రోజు అవలంబిస్తున్న తీరుకి మీరు ఏదైతే ఇచ్చారో తీసుకుంటున్నాం. ప్రతిసారి కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, భరిస్తున్నాం. అక్రమంగా నిర్బంధిస్తున్నారు, భరిస్తున్నాం. కానీ ఈ రోజు నల్లపరెడ్డి గారి కుటుంబం లాంటి ఒక చరిత్రతో కూడిన కుటుంబం మీదకి మీరు దాడికి దిగబడి ఆయన కుమారుడైనటువంటి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారంటేనే మీరు ఎంత దౌర్భాగ్యమైన ఆలోచనతో మీరు ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఒక రెండు మాటలు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలవాలంటేనే చాలా మందికి ఒక కొన్ని కలలు ఉంటాయి. అటువంటి మనిషి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటేనే కోవూరు ప్రజలకు కావచ్చు, ఆయన నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, ఏ విధమైన సేవలు అందిస్తుంటాడో ఒక్కసారి చరిత్ర చూసుకోమని తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు ఆయనతో నడిచి రాజీనామా చేసి ఆయనతో నడిచిన 18 మందిలో నెల్లూరు సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకరని తెలియజేస్తా ఉన్నా.
కోవూరుకు సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అనుచరులు కావచ్చు, ఆయన నాయకులు, ఆయన తిరిగే నాయకులు కావచ్చు, ఆయన వెంట నడిచే కార్యకర్తలు అయినా సరే ఆయన గురించి ఒక మాట చెప్పమని అడిగితే ఒకటే చెప్తారు, అధికారం కోసం అడ్డదారులు దొక్కే వ్యక్తి కాదు మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల తరపున ఈ నిరంతరం వాళ్ళకి ఏదైనా సమస్య ఇస్తే అడ్డంగా నిలబడిపోయి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసే వ్యక్తి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి కోవూరులో ఉంటే, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన మీరు ఒక సంవత్సర కాలంలోనే ఇటువంటి దాడులకు పూనుకోవడం తీవ్రంగా నేను మీ యువజన విభాగం తరఫున మేము దీన్ని ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఎఫ్ఐఆర్ కన్నా ఏదైతే దాడి చేశారో, ఎవరైతే దాడి చేశారో మీ సీసీ ఫొటోస్ తో సహా అందరికి కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కరి ఫేస్లు కూడా మీకు ఐడెంటిఫికేషన్ ఉంది. వాళ్ళ మీద గానా మీరు గానా ఎఫ్ఐఆర్ కానీ చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ ఓపెన్ చేసి వాళ్ళని గానా మీరు గానా చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో యువజన విభాగం తరఫున ఖచ్చితంగా ఇట్లాంటి పోరాటం, ఇట్లాంటి దుశ్చర్యల పట్ల తీవ్రంగా ప్రతిఘటించే పరిస్థితులు కూడా మేము ఈ నెల్లూరు జిల్లాలో తీసుకొచ్చి మేము నెల్లూరు జిల్లాలో ఖచ్చితమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, మీకు ఏదైనా విమర్శ చేసినప్పుడు, మిమ్మల్ని ఏదైనా ఒక విమర్శ చేసినప్పుడు ఆ విమర్శకి ప్రతి విమర్శ చేయడమో లేకపోతే ఘాటు విమర్శ చేయడమో ఒక రాజకీయాల్లో ఆనవాయితీ ఉంటాయి తప్పితే, ఈ విధంగా ఒక రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం మీద ఈ విధమైన హత్యాయత్నం చేసే కార్యక్రమాలు చేయడం అనేది సబబు కాదని తెలియజేసుకుంటూ, చట్టాలు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అధికారం ఉందనో లేదా ధనబలం ఉందనో మీరు విర్రవీగితే ఎవరికి కూడా ఈ అధికారం శాశ్వతం కాదు. రేపు అనే రోజు మా అధికారం వచ్చిన రోజు, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయిన రోజు ఖచ్చితంగా మీరు ఒకటి ఇచ్చిన దానికి 10 తిరిగిచ్చే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఘటనల పట్ల మా అధిష్టానం కావచ్చు, మా నాయకులు కావచ్చు, వాళ్ళ సహాయ సహకారాలతో మేమందరం కూడా, యువకులందరం కూడా ఈ పదవులను అలంకారప్రాయంగా పెట్టుకోకుండా ఖచ్చితంగా ఈ పదవులకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేకతను కూడా ప్రజలకు తెలియజేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే కార్యక్రమం కూడా యువజన విభాగం తరఫున మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ యొక్క సంఘటనని, ఈ యొక్క దాడిని తీవ్రంగా మేము ఈ నెల్లూరు జిల్లా యువజన విభాగం తరఫున ఖండిస్తూ, ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీసు వారు కూడా దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా ఆ దాడికి పాల్పడిన కొంతమంది అల్లరి మూకలు, దాన్ని ప్రేరేపించినటువంటి కొంతమంది చోటమోట నాయకులందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, అలా నమోదు చేయని వాటిలో ఖచ్చితంగా మేము ఎస్పీ ఆఫీస్ ఎదురు కావచ్చు, నాయకులు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఖచ్చితంగా మేము శాంతియుతంగా కూడా ధర్నా చేసే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రశాంత్ రెడ్డి గారు.
కానీ టీడీపీ నేతలు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ఆ రోజు మా నాయకులు ఆడికి వెళ్ళారు, అభిమానులు వెళ్ళారు, వాళ్ళు మేము చూసాము. కావాలనే ప్రసన్న కుమార్ రెడ్డి అవన్నీ పగలగొట్టించుకొని సానుభూతి కోసం రేపు ఏదైతే ఎన్నికల్లో టికెట్ కోసం ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి చేసిన నాటకం కూడా వాళ్ళు మాట్లాడారు.
వాళ్ళు ప్రశాంత్ రెడ్డి గారిని నేను చూశాను, ఆవిడ ఒక స్టేట్మెంట్కి ఇంకో స్టేట్మెంట్కి పొంతన లేకుండా ఈరోజు ఇస్తా ఉంది. ఒకసారేమో కార్యకర్తలు ఆపగలము, అభిమానులు ఆపలేమని ఆవిడే స్టేట్మెంట్ ఇస్తుంది. ఒకసారేమో విపిఆర్ గారికి ఆ కార్యకర్తల కంటే అభిమానులు ఎక్కువగా ఉన్నారు, ఆయనకి సేవకులు ఉన్నారు, వాళ్ళని మేము ఆపలేకపోయినాము, అయినా మాకు తెలిసి మేము ప్రతిఘటించామంటారు. ఈరోజు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీకున్న కార్యకర్తలు విపిఆర్ గారికి ఉన్న పదుల సంఖ్యల అభిమానులు లేకపోతే వందల సంఖ్యల అభిమానులు ఉన్న మీరే ఒక మాటను విమర్శించి తట్టుకోలేక ఈ విధంగా దాడులు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కోట్ల మంది అభిమానులు కానీ ఇడిచిపెట్టి రోడ్లోకి వస్తే మీ యొక్క ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజల పట్ల మీరు తీసుకున్న తీర్పులు కావచ్చు, మీరు అక్రమంగా నిర్బంధిస్తున్న కేసుల విషయంలో కావచ్చు, ఇట్లా జనాలు కానీ ఒకసారి తిరగబడితే ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో, ఆ జరిగే నష్టం ఎంత భయంకరంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా తెలియజేస్తా ఉన్నా.
దాడిని వాళ్ళు ఖండించారు. అయితే దాడిని ఖండించారు. అయితే ఒక మహిళ పైన అలాంటి వ్యాఖ్య చేయడం కూడా తప్పని చెప్తున్నారు. దాన్ని సంబంధిస్తారు.
ఎవరైనా వ్యక్తిగతంగా ఒక మాట మాట్లాడినప్పుడు దాన్ని వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు చట్టాలు ఉన్నాయన్న, ప్రతి ఒక్కరూ మాట్లాడమని చెప్పేసి దాంట్లో ఏం తప్పు ఉంది ఏం లేదని మీకు తెలిసినప్పుడు మీ చేతిలో అధికారం ఉంది, మీకు డబ్బు ఉంది, మీకు అన్ని, మీకు ఒక ఎంపీ, మీ ఒక ఎమ్మెల్యే ఉండి కూడా ఈ విధంగా చట్టాన్ని మీరు చేతిలో తీసుకోవడం, దాడులు చేయడం అనేది తప్పు కాదు కదా. అంటే వాళ్ళు చెప్పేది ఏంది, మేము అన్నారు కాబట్టి తట్టుకోలేక దాడులు చేసామనేది ఆ సంస్కృతి కరెక్ట్ కాదు కదా. ఎవరైనా రాజకీయాలకు ఎందుకు వస్తారన్నా? ఎవరైనా రాజకీయాలకు వచ్చినప్పుడు తిట్టడానికో, తిట్టించుకోవడానికో, కొట్టడానికో, కొట్టించుకోవడానికో, చంపడానికో, చంపించుకోవడానికో రాజకీయాలకు రారు కదా. ఈ రోజు నేను ఒక కార్పొరేటర్ గా ఉండి జిల్లా స్థాయిలో ఒక అధ్యక్షుడిగా నేను ఎదుగుతున్నప్పుడు నెల్లూరు జిల్లాలో ఒక గౌరవప్రదమైన రాజకీయాలు ఎదగాలని తపన పడుతూ నేను కావచ్చు, నాతో పాటు మా మిత్రులందరూ కూడా జిల్లాలో 10 మందికి సేవ చేయాలనే ఉద్దేశం మేము ఎదుగుతా రాజకీయాలకు వస్తా ఉన్నాం. ఇలాంటి దాడులు, ఇలాంటి ప్రతిదాడులు చూసినప్పుడు మేము రాజకీయాలు ఏ విధంగా చేయాలనుకుంటాం? ఏదైనా కానీ ఒక నిజంగా పొరపాటు జరిగింది, మీ మనసు కష్టం అనిపిస్తే మీరు పక్కన చేశారు కదా, ధర్నాలు, ప్రెస్ మీట్లు ఎన్ని చేశారు కదా, ఏమి చేయకుండానే మీరు కేసులు పెట్టి నిర్బంధిస్తా ఉన్నారు కదా. మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన గారి విషయంలో పీటీ వార్డుల మీద పీటీ వార్డులు వేస్తా ఉన్నారు కదా, మీ అధికార దుర్వినియోగం చేసుకుని చేస్తారు కదా, దీన్ని కూడా మీరు పెట్టండి. ఇక్కడ దౌర్భాగ్యమైన విషయం ఏమిటంటే ఇల్లు ధ్వంసమైన వ్యక్తి మీద 4 సెక్షన్లు కేసు పెట్టి చేసిన పనికి మాలిన మీద ఈ రోజు దాకా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా విధులు పోవడం ఎంతవరకు సబబో మీడియా ముఖంగా మీరే ఆలోచించాలని కోరుకుంటా ఉన్నా. Thank you.
పార్టీలో వ్యాఖ్యలు చేశారు.
కిరాక్ కార్పీ అనే అతను ఒక పనికి మాలిన విధమన్నా. అతను నిజంగా చెప్పాలంటే నెల్లూరు జిల్లా చరిత్ర గురించి కిరాక్ ఆర్పి అనే వ్యక్తి చెప్పడం కూడా అది వెంట కూడా మన దౌర్భాగ్యం. పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి కావచ్చు, పొట్టి శ్రీరాములు గారు కావచ్చు, ఇట్లాంటి వెధవ చెప్తా ఉంటే, ఎందుకంటే ఇదే వెధవ గతంలో రోజా గారి గురించి కానీ, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు విడదల రజనీ గారి గురించి కానీ, లక్ష్మీ పార్వతి గారి గురించి కానీ గందరగోళంగా నీచాతి నీచంగా మాట్లాడినారు. ఇట్లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడితే దెయ్యాలు వేగాలు వెల్లించినట్టు కాకుండా ఇట్లాంటి వాళ్ళు కూడా మేము సమాధానం చెప్పడం ఏం చెప్తా ఉన్నా. అది
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 2 రోజుల క్రితం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైతే నల్లపరెడ్డి కుటుంబం అంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక చరిత్ర కలిగిన కుటుంబం. ఉండే 4-5 కుటుంబాల్లో నల్లపరెడ్డి గారి కుటుంబం ఒకటి. ఏదైతే నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి 90 ఏళ్ల వయసు ఒక వృద్ధురాలు ఇంట్లో ఉండగా, ఇంట్లో ఒక్క మగ మనిషి లేనప్పుడు కొంతమంది ఆకతాయిలు, గంజాయి బ్యాచ్, పిరికి పందలు కొన్ని వందల మంది ఆ ఇంటి మీద దాడి చేసి, ఏదైతే దాడి అంటే అది మామూలు దాడి కాదు, కార్లు తిప్పేసి ఆ ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేకుండా ప్రతి ఒక్క ప్రాంతాన్ని చల్లా చెదురు చేసిన ఘటనలు ఆ రోజు మేము చూడడం జరిగింది. ఆ సిచ్యువేషన్ చూస్తేనే మాకు కళ్ళల్లో నీళ్లు తిరిగే పరిస్థితి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు కోవూరు నియోజకవర్గ ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, ఒకసారి మంత్రిగా చేశారు. అలాంటి వ్యక్తికే ఈ రోజు రక్షణ లేనప్పుడు రేపు సామాన్యుల పరిస్థితి ఏంది అని చెప్పిన నెల్లూరు జిల్లా ప్రజలందరూ భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఈ రోజు నెలకొందిగా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలంటే నెల్లూరు జిల్లా రాజకీయాలకే హుందా రాజకీయం అనే ఒక బ్రాండ్ ఉంది. మీరు ఈ రోజు చేసిన పని ఒక ఫ్యాక్షన్ రాజకీయాన్ని నెల్లూరులో తలరేపారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విమర్శలు చేసుకుంటారు, ప్రతి విమర్శలు చేసుకుంటారు. ఏదైనా ఫంక్షన్ లో కావచ్చు, బయట కనిపించినా కావచ్చు, ఆలింగనాలు చేసుకునే సంస్కృతి మన నెల్లూరు జిల్లాలో రాజకీయాలు, అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఈ రోజు ఆ సంస్కృతికి లేకుండా ఒక ఫ్యాక్షన్ ఏదైతే ఒక తీవ్రమైన శత్రువులు ఏ విధంగా అయితే కొట్టుకుంటారో ఆ విధంగా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ రోజు మేమంతా చెప్తున్నాం, గతంలో నేను చెప్పిన విధంగానే యువకులు ఉన్నారు, ఎంతో మంది యువకులు, మిమ్మల్ని అందరినీ పెద్దవారు, మీ అందరూ ఏ పార్టీలో ఉన్నా మీరు వయసులో పెద్దవారు, మిమ్మల్ని అందరినీ మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఏ విధంగా రాజకీయం చేయాలి, ఏ విధంగా హుందా రాజకీయాలు చేయాలని మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు చదువుకున్న యువకుడు ఒక సేవ చేయాలనే భావన కలిగిన వాడు ఎవరు ముందుకు వస్తారు? ఎవరు ముందుకు వస్తారు? ఇలాంటి ఇల్లులు ధ్వంసాలు చేయడాలు, ఇలాంటి రాజకీయాలు, చీప్ రాజకీయాలు చేస్తా ఉంటే, అంటే ఈ రోజు చదువుకునే ఒక యువకుడికి, సేవ చేయాలనే ఒక యువకుడికి రాజకీయాల్లో చోటు లేదన్నా. ఎవరైతే గంజాయి బ్యాచ్ ఉన్నారో, ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో, ఎవరైతే మర్డర్లు చేస్తున్నారో వాళ్ళకు క్వాలిఫికేషన్ గా మారిపోయింది ఈ రోజు నేటి రాజకీయాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇదొక ఫ్యాషన్ అయిపోయిందన్న. ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నారో అదే రేపు నెల్లూరు జిల్లాలో కూడా అమలు పరుస్తున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాము. ఇంకొకడు ప్రసన్న ఎంత మర్యాద కలిగిన వ్యక్తి అనేది జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఏ పార్టీ వ్యక్తి, చిన్న వయసు కావచ్చు, పెద్ద వయసు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఎవరినైనా మర్యాద పూర్వకంగా సంబోధించి మన మీడియా మిత్రులకు కూడా ఏ విధంగా మర్యాద ఇస్తారు మీ అందరూ చూస్తున్నారన్న. ప్రతి ఒక్కరిని అన్నా అని సంబోధించేటటువంటి వ్యక్తి ప్రసన్న అన్న. ఏదైతే కోవూరులో ఆయన ప్రత్యర్థి ఉన్నారో వాళ్ళు ప్రతి విమర్శలు చేశారు, అన్న ప్రతి విమర్శలు, ఘాటైన విమర్శలు వాళ్ళు చేశారు, అన్న ఘాటైన విమర్శలు చేశారు. ఇక్కడ వరకే ఆగిపోవాలన్న. ఆ ఘాటైన విమర్శలు విమర్శలుగానే చూసుకోవాలి. ఇంటి దాకా వచ్చి మీరు అంత చెల్లా చెదురు చేశారంటే మీకు ఈ రోజు రాజకీయ విచక్షణ లేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఇంటి దాకా వచ్చి మీరు చెల్లా చెదురు చేశారు, మీకు రాజకీయ పరిజ్ఞానం లేదని మేము భావిస్తున్నాం. మీరు రాజకీయంగా ప్రసన్నను ఎదుర్కోలేక ఈ రోజు పక్కనుండే కార్యకర్తలని, నాయకుల్ని భయపెట్టడానికి మీరు ఆ చర్య తీసుకున్నారని చెప్పి పాల్పడ్డారని చెప్పి మేము అంతా కోరుకుంటున్నాం. ఇంకొకటి కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ కూటమి ప్రభుత్వానికి ఏమి కొత్త కాదు. ఏదైతే ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇల్లు ధ్వంసం చేసిన విషయం జిల్లా వ్యాప్తంగా బ్యాడ్ అయింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి, ఈ టీడీపీ ప్రభుత్వానికి ఆ మరకెక్కడ అంతద్దు అని ఈ రోజు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా రాష్ట్రంలో ఉండే పెద్ద నాయకుడు కాడి నుంచి చిన్న నాయకుడు దాకా కొంతమంది నెల్లూరు కూడా వచ్చి విచ్చలవిడిగా మొహాలు కూడా చూసుంటాం ఏ రోజు మేము విచ్చలవిడిగా వాళ్ళ సంస్కృతిలో మాట్లాడేసి ఆడవారిని హీనంగా మాట్లాడారు, ఆడవారిని ఆ విధంగా మాట్లాడారు అని చెప్పని మీరు చెప్పడం జరిగింది. మీ కళ్ళన్నీ మూసుకోపోయాయా, మీ చెవులన్నీ మూసుకోపోయా అని మేము అడుగుతా ఉన్నాం. గతంలో వాడు ఆర్పి గాడు వాడు మంత్రి రోజా గారిని ఏ విధంగా నీచంగా మాట్లాడారో మీరు అందరూ వెళ్ళలేదా? ఆ రోజు ఖండించలేని నోర్లు, ఆ రోజు ఆడవారి మీద మర్యాద లేని నోర్లు ఈ రోజు ఎందుకు లేస్తున్నాయి? విడదల రజనీ గారు ఆమెని ఎంత నీచంగా మాట్లాడారు. అలాగే ఈ రోజు రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలక్కని ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఆర్పి గారు. అప్పుడు ఖండించలేని మీరు ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఆడవాళ్ళంటే మర్యాద వచ్చిందా మీకు? గతంలో భారతీ గారిని కావచ్చు, లక్ష్మీపార్వతి గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే సరే వీళ్ళందరినీ పక్కన పెడతా ఉన్నా, వీళ్ళందరూ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి విమర్శలకి వీళ్ళకి కొత్త కాదు కాబట్టి వీళ్ళందరినీ పక్కన పెడతాం. వాడు సజ్జా అజయ్ అనే వ్యక్తి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేని ఒక అమాయకమైనటువంటి మహిళ గీతాంజలి అనే అమ్మాయి తను తీసుకున్న రెండు పథకాలు, ఏది అమ్మ ఒడి, ఆ ఇళ్ల పట్టా తీసుకుని తన సంతోషంతో మీడియా అన్నలతో ఒక రెండు మాటలు మాట్లాడితే ఏం మాట్లాడాడన్నా వాడు, ఎంత నీచంగా మాట్లాడాడన్నా ఈ రోజు మీడియా ముఖంగా ప్రజలందరికీ చెప్తున్నా, వాడు ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎంత నీచంగా మాట్లాడాడంటే ఈ రోజు అమ్మాయి సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చి సూసైడ్ చేసుకుందన్నా. అవన్నీ మర్చిపోయారా? ఆ రోజు ఎందుకు ఖండించలేదు మీరు? రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఖండించారు కదన్నా, ఆ రోజు ఎందుకు ఖండించలేదు మీరు?
అంటే మీ పార్టీలో ఉండే మహిళలకు ఒక న్యాయం, సామాన్య రాజకీయాలు తెలియనటువంటి మహిళలు సామాన్య ప్రజలకు ఒక న్యాయమా అని చెప్పని మీ అందరినీ సగౌరవంగా అడగడం జరుగుతూ ఉంది. ఏదైతే జిల్లా ఎస్పీ గారిని కూడా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది, చేయొచ్చు, అధికార పక్షానికి ఒక రవ్వ ఫేవర్ చేయొచ్చు, అలాగే మీరు వన్ సైడెడ్ గా మీరు టీడీపీకి వన్ సైడెడ్ గా చేస్తున్నారు సార్, అది కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్తున్నాము. ఏదైతే మేము ఈ రోజు పోలీస్ వ్యవస్థ మీద మాకు ఇంకా గౌరవం ఉంది, ఎలా ఉందంటే ఈ రోజు పరిపాలన బ్రిటిష్ పరిపాలన, టీడీపీ వారు తెల్లదొరలు, మేమంతా భారతీయులుగా మేము భావిస్తుండే పరిస్థితి ఈ రోజు నెల్లూరు జిల్లా రాజకీయాలు అలా తగలెట్టాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఏదైతే తెల్లదొరల్ని భారతీయులు మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఏదైతే తరిమి కొట్టారో అలాగే భారతీయులంతా సిద్ధంగా మా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కావచ్చు, నెల్లూరు జిల్లా ప్రజలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు 2029లో మిమ్మల్ని తరిమి కొట్టేదానికి, ప్రజా పరిపాలన తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ జిల్లా ఎస్పీ గారికి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం సార్. మీరు 2 రోజులైంది ప్రసన్న ఇంటి మీద దాడి జరిగి 2 రోజులైంది, ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు మీరు. అదే ప్రసన్న మీద 4 సెక్షన్లతో కేసు ఫైల్ చేసి రేపో మాపో ఆయన అరెస్ట్ చేసి జైలుకి కూడా పంపిస్తారని చెప్పి ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఎంతవరకు సబబు సార్? అక్కడ ఎవరెవరు దాడి చేశారు ప్రతి ఒక్కరు జూమ్ చేసి అందరూ చెప్పుకునే పరిస్థితి, ఎవరెవరు అక్కడ ఇన్వాల్వ్ అయ్యారని ఇంకా మీకు తెలియలేదా? ఇంకా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఇక్కడైనా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి చట్టం మీద మాకు గౌరవాన్ని ఉంది, చట్టం మీద ఒక నమ్మకాన్ని ప్రజల్లో కల్పించాలని చెప్పని మీకు సగౌరవంగా తెలియజేసుకుంటూ, మీరు ఎఫ్ఐఆర్ చేయని పక్షంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో యువజన విభాగం పాత్ర ముందుండి దాన్ని పోషిస్తామని చెప్పి ధర్నాలు రాస్తారోకాలు సైతం మేము తగ్గమని చెప్పని తెలియజేసుకుంటూ జై జగన్.
అంతలో నరిస్తే మిగతా వాళ్ళు ఎట్లా మాట్లాడాలనుకున్నారు? కాదు, వాయిస్ ఉందని అంతలో నరిచేసారు.
అందరికీ నమస్కారం అన్న. 2 రోజుల క్రితం జరిగిన ప్రసన్న ఇంటి మీద జరిగిన దాడిని యువజన విభాగం తరఫున ఖండిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏంటంటే మన నెల్లూరు జిల్లాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా కానీ అంతకుముందు కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నతంగా ఉన్న వ్యక్తులు రాజకీయాల్లో ఉంటారు. నెల్లూరు రాజకీయ నాయకులు అంటే ఒక బ్రాండ్ ఉండేది. అటువంటి బ్రాండ్ ఉన్న నెల్లూరు జిల్లాలో ఈరోజు రాజకీయాలు ఎలా తయారు చేశారంటే, అంటే అధికారం అంటే ఏమైనా చేయొచ్చు అన్న స్థాయి దిగజార్చిపోయింది. అధికారాన్ని మడ్డా పెట్టుకొని మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది అనే వాళ్ళకి మేము మరీ మరీ చెప్తూ ఉన్నాం.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీరు చేసే అరాచకాలు అన్ని చూస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టడం, వాళ్ళని జైలు పంపించడం, లేదు ఇలాంటి ఏమన్నా జరిగినప్పుడు భౌతిక దాడులు దిగుతున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ నెల్లూరు జిల్లాలోనే కాదు కదా, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఎప్పుడు జరిగినటువంటి కనీసం లేని విధంగా ప్రసన్న ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఎవరైనా సరే ఆ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు పక్కన సామాన్యులు కూడా అయ్యో పాపం ఇలాగా మనుషులే ఇది చేసిందనే స్థాయికి దిగజార్చారు అంటే మీరు ఆలోచించండి. మాకన్నా ఎక్కువ మీడియా మిత్రులు మీరు అందరూ కూడా చూసుంటారు. కనీసం ఏ చిన్న వస్తువును కూడా వదలకుండా పగలగొట్టే స్థాయికి దిగజార్చారంటే మీరు వాళ్ళని ఎంత ప్రేరేపించారు అంటే మీరు ఏం చేయాలని వాళ్ళు పంపించారు. ప్రసన్న మీద మీరు డైరెక్ట్ గా ఏమి చేయలేక, ఆయన ప్రజాబలం ముందు నిలవలేక ఏదో ఒకసారి వచ్చేసేం కదా, మాకు అధికారం మీద అధికార బలంతో మేము ఏమైనా చేయొచ్చు అనుకుని మీరు చేసే ప్రతి చర్యను కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మీ అందరికీ గుణపాఠం తప్పదు. మేము మళ్ళీ కోరుకునేది ఏంటంటే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో వాళ్ళ మనుషులు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి న్యాయం జరగదా? ఇంకెవరు ఉండకూడదా ఇక్కడ? అంటే వాళ్ళు ఓటు చేయకపోతే, వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే జిల్లా కానీ రాష్ట్రం కానీ వదిలేసి వెళ్ళిపోవాలా? రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి నుంచి ప్రతి ఒక్కరు ప్రసన్న మీద దాడి జరిగిందని మీరు ఖండించుకున్నా వాళ్ళు దీన్ని డైవర్షన్ చేసి ప్రసన్న మీద జరిగిన దాడి పబ్లిక్ లో పోతే వాళ్ళ పార్టీ డ్యామేజ్ అవుతున్న విధంగా వాళ్ళు వాళ్ళని సపోర్ట్ చేసుకున్నారు తప్పనించి, మనం ఒక గవర్నమెంట్ లో ఉన్నాం, మనం చేయాల్సిన బాధ్యతని ఒక్కరన్నా బాధ్యత మాట్లాడుతున్నారా? కనీసం ఒకరు అధికారంలో కూడా 2 రోజులు గడిచిపోయినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేకపోతున్నారంటే ఇంత దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉందా? మనం ఎక్కడ ఉంటున్నాం అసలు? మా కోసం చేసినట్టు మేము ఇంకా వీటన్నిటి కోసం కూడా స్వతంత్ర ఉద్యమం లాగా పోరాడాల్సిన పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చే యువతలో కూడా ఏమనుకుంటారంటే 10 మందికి సేవ చేయడానికి, 10 మందికి ఏదైనా చేయాలంటే రాజకీయాలు ఒక వారిని ఉపయోగించుకొని మనం అందరం కూడా ఏదో ఒకటి చేయొచ్చు అనుకునే పరిస్థితి నుంచి ఈ రోజు మీరు చేసే పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయంటే, రాజకీయం అంటే అధికారం అంటే పెట్టుకొని ఏమైనా చేయొచ్చు అని నీచమైన స్థాయికి తీసుకొచ్చిన ఘనత మీకు మాత్రమే దక్కుతుంది. మేము ప్రతి ఒక్కరు చెప్తున్నాం, యువజన తరఫున అభిమానులు అందరికీ ఉంటారు, అందరూ కూడా ఒకటిగా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ సామాన్యుడికైనా దెబ్బ తగిలినా కూడా ప్రతి ఒక్కరు కూడా అయ్యో పాపం అంటుంటారు. కానీ వాళ్ళ దాకా వచ్చేటానికి వీలు లేదు. రాబోయే రోజుల్లో మీరు చేసే ప్రతి దానికి ప్రజలు తీర్పు చెప్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి చర్యని జిల్లాలోనే కాకుండా రాష్ట్ర నలుమూలలో ఉన్న వాళ్ళు కూడా గమనిస్తూనే ఉన్నారు. మీకు తగిన గుణపాఠం చెప్పడానికి ఎన్నో రోజులు లేవు, దగ్గరలోనే ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ప్రజలకు సేవ చేస్తాము, ప్రజలకు మంచి చేస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చి అవి ఏమీ చేయకుండా మిమ్మల్ని అడిగితే క్వశ్చన్ చేస్తే తట్టుకోలేని స్థాయిలో మీరు దిగజారి మన మీద దాడులకి, భౌతిక దాడులకి అయితేనేమి, అక్రమ కేసులకి అయితేనేమి మీరు చేస్తున్నారు.
రాబోయే రోజుల్లో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. మరొకసారి ఇలాంటి ఆకతాయి వ్యవహారాలు చేస్తే ఎవరైనా సరే రాబోయే రోజుల్లో యువజన విభాగం తరఫున తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you.
అంటే ఉంది.